To Excise Superintendent Naveen and Assistant Excise Superintendent Mukund Reddy, SHO Ghatkesar Excise Ravi and sub inspectors and staff, and the same time press and electronic media మిత్రులందరికీ కూడా గుడ్ మార్నింగ్. 19/5/2025 నాడు సుమారు 7 గంటలకు మాకు విశ్వసనీయమైన సమాచారం మేరకు శ్రీ నవీన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్కాజ్గిరి గారి ఆదేశాల మేరకు Mukund Reddy Assistant Excise Superintendent and his team, Station House Office Ghatkesar Excise, proceeded to near forest ORR exit number 9 Ghatkesar toll plaza Ghatkesar దగ్గర విశ్వసనీయ సమాచారం మేరకు అక్కడ రూట్ వాచ్ చేస్తూ అక్కడి నుంచి ఒక car vehicle number KA 39 M 2162 గల బ్రెజా కార్ ను వీళ్ళు ఆపి చెక్ చేయగా అనుమానాస్పదంగా ఆరు విశ్వసనీయ సమాచారం కూడా ఉండడము చెక్ చేయగా వాళ్ళు అందులో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి గోవింద్ తప్సలే son of Janardhan, age 36, house number 1-10, Shamsherpur Wadi, Balki, Jaigaon, Bidar district, Karnataka. అదేవిధంగా A2 రెండో person Gajanand son of Devuda, age 21 years, same residence. Third accused A3గా Pavan son of Raj Kumar, age 25 years, same address. Akash A4 Akash son of Ravindra, age 32. A5 ఇతను, ఈ నలుగురు సేమ్ ఒకటే అడ్రస్ ఉన్నటువంటి వాళ్ళు, బీదర్ డిస్టిక్ సంబంధించినటువంటి వాళ్ళు. A5 మాత్రం Torathi Rahul son of Ashok, age 31, house number 2-2-365, Ambedkar Nagar, Adilabad. వీళ్ళంతా కారులో ఉండి ఈ అనుమానాస్పదంగా ఆ కార్ను డిక్కీ చెక్ చేయగా డిక్కీలో మనకు 29 బండిల్స్, ప్రతిదీ 2 కిలోలు, ఒక బండిల్ 2 కిలోలతో కూడినటువంటి ఎండు గంజాయిగా కనుగొనడం జరిగింది. అది మొత్తం ఎండు గంజాయి 58 కిలోల 388 గ్రామ్స్ ఎండు గంజాయి ఉన్నది. దీన్ని విచారించగా వీళ్ళంతా ఈ నలుగురు ప్లస్ ఈ ఐదో పర్సన్ వీళ్ళందరినీ విచారించగా ఈ వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది సోర్స్, మెయిన్ సోర్స్ మనకి సోర్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది విచారించగా వీళ్ళు గజపతి అందరు కలిసి బీదర్ నుండి గజపతి జిల్లాకు పోయి ఒడిశా రాష్ట్రం అక్కడ ఒక సుమన్ జన్ని అనే వద్ద అతని దగ్గర 1900 రూపాయలకు ఒక కిలో చొప్పున కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి కారులో వయా భద్రాచలం, సూర్యాపేట, పంతంగి టోల్ గేట్ నుంచి అని ఓఆర్ఆర్ మీదుగా ఘట్కేసర్ టోల్ గేట్కు దగ్గర మనకు వీళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అయితే ఇది ఎక్కడికి పోతుంది అనే దాంట్లో ఈ ఫిఫ్త్ పర్సన్, ఈ ఆదిలాబాద్ అతను ఏంటంటే వీని పూణేలో నివాసం ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తి పరిచయం ఫిఫ్త్ పర్సన్కు. ఫిఫ్త్ పర్సన్ వాళ్ళంటే తోరతి రాహుల్ అనే అతను ఈ పూణేలో ఉంటున్నటువంటి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి, ఈ అభిషేక్ అనే వ్యక్తి వీళ్ళు ఎలా ఇస్తున్నారు అని అంటే వీళ్ళు ఒక కేజీ 5000 వరకు అతనికి అభిషేక్ అనే వ్యక్తికి ఇవ్వడానికి ఒప్పందం. సో ఈ ఒప్పందంలో భాగంగా మనకు ఇక్కడనే వీళ్ళు దొరికిపోయారు. మనకు నెంబర్ 1 A1 ఎవరైతే మెయిన్ సోర్స్ ఉన్నాడో సుమన్ జానీ, గజపతి జిల్లా ఒరిస్సా స్టేట్ అతను, మరి ఎండ్ రిసీవర్ ఎవరైతే ఉన్నారో అభిషేక్ పూణేలో ఉంటున్నటువంటి వాడు. ఈ పూణేలో ఉంటున్న అభిషేక్ అనే వ్యక్తిని కూడా ఎవరు అని చెప్పేసి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే అతన్ని కూడా ఈ పైన ఉన్నట్టు A1 to A4 వరకు ఉన్నటువంటి సేమ్ నేటివ్ ప్లేస్ వాళ్ళే. సో అక్కడ అనేది మనకి వీళ్ళంతా కలిసి ఈ లాభాపేక్షతోటి 1900 కిలో కొని 5000 రూపాయల వరకు ఆ అభిషేక్ అనే అతనికి మళ్ళా ఇవ్వడానికి ప్లాన్ ప్రకారం వీళ్ళు ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేశారు. ఎంక్వైరీ చేయగా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు. సో ఇది చట్ట ప్రకారము Narcotic Drugs and Psychotropic Substances Act ప్రకారము నేరం కావున అట్టి వెహికల్లో ఉన్నటువంటి గాంజాయి 88 58 కిలోలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 5 mobile phones, car Brezza car, Vitara Brezza car, ganja మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క వర్త్ మొత్తం 29,05,000 రూపాయలు ఉంటుంది.